సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని శ్రీ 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 వీరాంజనేయ స్వామి దేవాలయం హనుమాన్ నగర్ శ్రావణ మాసం ముగింపుకు వచ్చిన భక్తులు ప్రతి ఏడు మాదిరిగానే శ్రావణ మాసం పురస్కరించుకుని జాతర మెట్లు ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద దర్శనం కోసం వచ్చేసిన భక్తులకు శ్రావణ శనివారం త్రయోదశి మాస శివరాత్రి సందర్భంగా శ్రీ వీరాంజనేయ స్వామి దర్శనం కోసం విచ్చేసిన భక్తులకు నాలుగో శనివారం కావడంతో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. హరే రామ్ హరే రామ్ రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ రామచంద్ర భగవాన్ కీ జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కీ.
రా.
ఆంజనేయ స్వామి దేవాలయం హనుమాన్ నగర్ సదాశివపేట గ్రామం లోపల ఆంజనేయ స్వామికి ఈరోజు శని త్రయోదశి సందర్భంగా స్వామివారికి శ్రావణ మాసం లాస్ట్ శనివారం సందర్భంగా స్వామివారికి చాలామంది అభిషేకాలు, స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు చాలామంది అధికంగా విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. శ్రావణ మాస సందర్భ సందర్భంగా ప్రతి శనివారం కాకుండా నిత్యం కూడా రోజు నూట ఎనిమిది ప్రదక్షిణాలు, నలభై ఒక్క ప్రదక్షిణాలు చేసేవాళ్ళు చాలా భక్తులు ఉన్నారు. పురాతనమైనటువంటి దేవాలయం కాబట్టి వాళ్ళ యొక్క భక్తుల యొక్క కోరికలను వెంటనే నేరుస్తుంటున్నారు స్వామి. ఆ నమ్మకంతోటి భక్తులు చాలా దూరం నుంచి కూడా వేరే కాలనీ వాసులైనా కూడా స్వామివారిని నిత్యం దర్శించుకునేడానికి వస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ శ్రావణ మాస సందర్భంగా స్వామిని ఈరోజు శనివారంగా భక్తులు చాలా సంతోషకరంగా దర్శించుకున్నారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.